ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మనం ధర్మ బోధ అనే పాఠ్యాంశాన్ని బోధించడానికి సిద్ధపడ్డాం. ధర్మ బోధ అనే పాఠ్యాంశాన్ని రచించిన కవి నన్నయ్య భట్టు. మరి నన్నయ్య భట్టు గురించి మనం తెలియజేసుకోవాలనుకుంటే నన్నయ్య భట్టు యొక్క జీవిత విశేషాలను ఒకసారి మనం పరిశీలన చేద్దాం. నన్నయ్య భట్టు 11వ శతాబ్దానికి చెందినవాడు. అదే శతాబ్దంలో ఉన్నటువంటి రాజమహేంద్రాన్ని పరిపాలించిన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవే నన్నయ్య భట్టు. మరి ఈ నన్నయ్య భట్టు మొట్టమొదటి కవి. ఈయన రాజరాజ నరేంద్రుని కోరిక మేరకు వ్యాస ప్రణీతమైన మహాభారతాన్ని, అంటే వ్యాసుడు సంస్కృతంలో రాసిన మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడానికి సిద్ధపడ్డాడు. ఆయన మహాభారతంలో ఉన్నటువంటి 18 పర్వాలను ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వములో సగభాగం రచించి మన నన్నయ్య గారు రంభ, ఊర్వశి, మేనక దగ్గరికి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఏమిటి? పరమపదించారు. మరి ఆయన మొట్టమొదటి కవి కాబట్టి ఆదికవి, అక్షరాలను ఒక పద్ధతిలో పెట్టాడు కాబట్టి శబ్ద శాసనాన్ని, వాగన శాసనాన్ని బిరుదులు ఉండడమే కాకుండా ఆయన ఏం చేశాడంటే ఆంధ్ర మహాభారతంలోని ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వంలోనే కాకుండా ఇంకా చాముండికా విలాసం, ఇంద్ర విజయం అనే కావ్యాలను, అదేవిధంగా ఆంధ్ర శబ్ద చింతామణి వ్యాకరణ గ్రంథాన్ని కూడా రచించి అబ్బురపరిచారు. నన్నయ్య అంటే అద్భుతం. నన్నయ్య గారి యొక్క కవితా లక్షణాన్ని మనం పరిశీలిస్తే, ఒకటి అక్షర రమ్యత, రెండు నానా రుచిరార్థ సూక్తి నిజత్వం, ప్రసన్న కథా కలితార్థయుక్తి. అక్షర రమ్యత, ప్రసన్న కథా కలితార్థయుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిజత్వం. చక్కటి ఆ అక్షరాలు రమ్యత కానీ, ఆయన కథలు కానీ, అదేవిధంగా సూక్తులు కానీ ఆయన రచించిన గ్రంథాల్లో ఉన్నాయి. కాబట్టి నన్నయ్య గారు తరువాత అందరికీ కూడా ఆదర్శప్రాయమైన కవి, మొట్టమొదటి కవి, ఆది కవి.